ఒక సాధారణ పురుషుడు సాధారణ స్త్రీ కంటే పొడుగుండొచ్చు, ఆమె కంటే బలంగా ఉండొచ్చు, అంతే. ఈ ఒక్క విషయంలో తప్ప వేటిలోనూ అతను ఆమె కంటే అధికుడు కాడు అని సైంటిఫిక్గా చేసిన రీసెర్చ్లు చెప్తున్నాయి. ప్రపంచవ్యాప్తంగా స్త్రీలను Weaker Sex అని పేర్కొంటారు కదా, ఇది ఎంతవరకు నిజమో ఈ వీడియోలో తెలుసుకుందాం పదండి. ఆయుష్. సగటున ఆడవారు మగవారి కంటే 6 సంవత్సరాలు ఎక్కువ బ్రతుకుతున్నారు. 100వ పుట్టినరోజును జరుపుకుంటున్న మనుషుల్లో 80% మంది ఆడవాళ్లే ఉంటున్నారు. ఎమోషన్స్ని ప్రదర్శించడం. ఆడవాళ్లు మగవాళ్ళ కంటే త్వరగా ఎమోషన్స్ని అంటే రాగద్వేషాలను ప్రదర్శిస్తారు. గబాన్లా ఏడ్చేస్తారు, సహాయం అవసరమైతే అడిగేస్తారు. ఈ అన్నింటిలోనూ మగవాళ్ళు మాత్రం గుమ్మరంగా ఉంటారు. ఫలితంగా మగవాళ్లలో మానసిక ఒత్తిడి అధికమవుతుంది. ఒత్తిళ్లు మూలంగా వచ్చే జబ్బులు కూడా అధికంగానే ఉంటాయి. స్థూల దేహం అంటే ఒబెసిటీ. లోకంలో లావుగా ఉండే ఆడవాళ్ల కంటే లావుగా ఉండే మగాళ్లే ఎక్కువంట. ఇందుకు కారణం సుతారంగా సన్నగా కనిపించాలనే తపన ఆడవారిలో అధికంగా ఉండడం. రోగనిరోధక శక్తి. రోగనిరోధక శక్తి మగవారిలో కంటే ఆడవారిలోనే ఎక్కువ ఉంటుంది. అందుకే బ్యాక్టీరియా, వైరస్ల నుంచి వచ్చే ఇన్ఫెక్షన్లు ఆడవాళ్లకు కాస్త తక్కువగా ఉంటాయి. ఇది మొన్న కరోనా వైరస్ వచ్చిన విషయంలో తెలిసిపోతుంది కదా. సమస్యల గురించి చెప్పుకోవడం. పురుషుల్లో ఎక్కువ మంది తమ సమస్యలు, బాధల గురించి ఒక్క భార్యతో మాత్రమే చెప్పుకోవడానికి ఇష్టపడతారంట. అందుకే ఇంట్లో ఏదైనా పొరపచ్చాలు వచ్చి అవి జటిలమై విడాకుల దాకా వెళ్తే భార్య కంటే భర్తే ఎక్కువ తీవ్ర వేదనని అనుభవిస్తాడు అని రీసెర్చ్లు చెప్తున్నాయి. చెప్పుకునే వాళ్ళు లేక దానిని దిగమింగాల్సి వస్తుంది అని అంటున్నారు. ఈ కష్టం అనేది ఎవరికైనా ఈక్వల్గానే ఉంటుంది అని అనుకోవచ్చు. డాక్టర్ని కలిసే విషయంలో కొద్దిపాటి సుస్థి చేసినా కానీ మగవాళ్ళ కంటే ఆడవాళ్లే గబాన్ల డాక్టర్ వద్దకు వెళ్తారు. అందుకే డాక్టర్లు కూడా ఆడవాళ్లకు ఎక్కువగా స్క్రీనింగ్ టెస్టుల్ని చేయిస్తూ ఉంటారు. ఇలా ప్రారంభ దశలోనే డాక్టర్కు చూపించుకోవడం వల్ల ఆడవాళ్లకు వ్యాధులు ముదరకుండా ఉండి దీర్ఘ వ్యాధులు తక్కువగా ఉంటాయి. ఇది మన ఇండియాలో అంత వర్కౌట్ కాదని అనుకుంటున్నా. ఎందుకంటే ఆడవాళ్ళు తొందరగా డబ్బులు అయిపోతాయన్న ఉద్దేశంతో డాక్టర్ని కలవరు, ముదరపెట్టుకున్న తర్వాతే వెళ్తారు. తర్వాత దంత వ్యాధులు, చిగుళ్ళ వ్యాధులు విషయానికి వస్తే డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళాలంటే మగవాళ్ళు ఎక్కువ భయపడతారంట. అందువల్లే స్త్రీల కంటే పురుషులు ఎక్కువగా దంత వ్యాధులు, చిగుళ్ళ వ్యాధులతో బాధపడుతూ ఉంటారంట. శరీరంలో కొవ్వు విషయానికి వస్తే పురుషుల శరీరంలో కంటే స్త్రీ శరీరంలో కొవ్వు అధికంగా ఉంటుందంట. పురుషుల కంటే స్త్రీల శరీరాలు చిన్నవిగా ఉండడం వల్ల వాళ్ళ శరీరానికి ఉష్ణము, ఆహారము, ఆక్సిజన్ల అవసరం తక్కువగా ఉంటుంది. అందువల్ల విమాన ప్రమాదం, ఓడ ప్రమాదం లాంటి అత్యవసర సందర్భాలలో పురుషుల కంటే స్త్రీలు ఎక్కువగా బ్రతికి బట్టకట్టడానికి అవకాశాలు ఉంటున్నాయి.
ఎగ్జామ్స్లో ఫస్ట్ ఎవరమ్మా అంటే పురుషుల్లో ఉత్పత్తి అయ్యే టెస్టోస్టెరాన్ అనబడే పురుష హార్మోను మెదడులో నేర్చుకోవడానికి సంబంధించిన భాగపు అభివృద్ధిని కుంటుపరుస్తుందంట. పరీక్షల్లో మగపిల్లల కంటే ఆడపిల్లలు ముందుండడానికి ఇదే కారణం అంటున్నారు. కలర్ బ్లైండ్నెస్ విషయానికి వస్తే ఆడవారిలో కంటే మగవారిలో కలర్ బ్లైండ్నెస్ ఎక్కువగా ఉంటుందంట. వీళ్ళు కొన్ని రంగుల్ని మాత్రమే చూడగలుగుతారు. కొన్ని రంగుల్ని చూడలేని గుడ్డితనం, పాక్షిక గుడ్డితనం వీళ్ళకొస్తుంది. రేచీకటి విషయానికి వస్తే రేచీకటి ఆడవాళ్ళకే తక్కువ ఉంటుంది. వినికిడి, స్పర్శ విషయాలకు వస్తే మగవాళ్లలో కంటే ఆడవాళ్లలో వినికిడి సామర్థ్యం ఎక్కువ, స్పర్శ జ్ఞానం కూడా ఎక్కువే. ఇక ఆత్మవిశ్వాసానికి వస్తే ఆడవారిలో కంటే మగవారిలో ఆత్మవిశ్వాసం తక్కువ అని అంటున్నారు. ఈ విషయం నాకు తెలీదు. నత్తి విషయానికి వస్తే నత్తి, తడబాటు ఆడవాళ్లలో కంటే మగవాళ్లలో ఎక్కువంట. దీర్ఘవ్యాధుల విషయానికి వస్తే దీర్ఘవ్యాధులతో బాధపడడం మగవాళ్లలో ఎక్కువంట. క్యాన్సర్తో చనిపోయే మగవాళ్ళు క్యాన్సర్తో చనిపోయే ఆడవాళ్ల కంటే 1.5 రెట్లు ఎక్కువ మంది ఉన్నారు అంటున్నారు. స్త్రీల కంటే రెండింతల మంది పురుషులు గుండె జబ్బులతో చనిపోతూ ఉంటారు. ఇంట్యూజన్ విషయానికి వస్తే ఊహాశక్తి. ఊహాశక్తి మగవారిలో కంటే ఆడవాళ్లలో ఎక్కువ. ఎదుటి వాళ్ళ మనస్సును పసిగట్టడంలో స్త్రీలు మరీ దిట్టలు. సగటు పురుషునిలో ఇది బాగా తక్కువ. దయారాహిత్యం కూడా స్త్రీలకే ఎక్కువ. పురుషుల కంటే స్త్రీలు ఎక్కువ నిర్దయను ప్రదర్శిస్తారట. ఎత్తు, బరువు ఈ విషయానికి వస్తే మగవాళ్ళు తమ అసలు ఎత్తు కంటే అంగుళం ఎక్కువ ఎత్తును చెప్పుకుంటారట. ఆడవాళ్ళు తమ అసలు బరువు కంటే 2 నుంచి 4 కిలోల దాకా తక్కువ బరువును చెప్పుకుంటారట. టీవీ చూస్తున్నప్పుడు రిమోట్ కంట్రోల్ని వాడుతూ మాటిమాటికి ఛానల్స్ మార్చడాన్ని స్త్రీల కంటే పురుషులు 14% ఎక్కువగా చేస్తుంటారట. జ్ఞాపక శక్తి విషయానికి వస్తే ఆడవాళ్లలో మగవాళ్లలో కంటే జ్ఞాపక శక్తి ఎక్కువగా ఉంటుంది అంటున్నారు. వయసు పెరుగుతున్న కొద్దీ ఈ తేడా మరింత అధికమవుతుంది అంటున్నారు. ఇక భాగస్వామిని ఎంచుకునే విషయంలో మగవాళ్ళు అందమైన అమ్మాయిని భార్యగా తెచ్చుకోవాలనుకుంటారు. ఆడవాళ్ళు అందం కంటే డబ్బు, హోదా కల పురుషుణ్ణి భర్తగా పొందాలని అభిలషిస్తారు. చెమటల విషయానికి వస్తే ఆడవాళ్ల చెమటలు మగవాళ్ల చెమటల కంటే ఘాటుగా ఉంటాయట. మగవాళ్లకు చెమట ఛాతీ మీద అధికంగా పోస్తే ఆడవాళ్లకు బాహుమూలాలలో భారీగా పడుతుంది అంటున్నారు. నిద్ర విషయానికి వస్తే వృద్ధులైపోతున్న కొద్దీ మగవాళ్ళు రాత్రులు తేలికపాటి నిద్రపోతూ ఒక్కోసారి గాఢ నిద్ర అసలంటూ లేకుండా కూడా కాలాన్ని వెళ్లదీస్తారు. కానీ స్త్రీలు అలా కాదు. వృద్ధులైపోతున్నా కూడా వాళ్ళ నిద్రలో ఏమంత తేడా ఉండదు, గాఢంగానే నిద్రపోతారు. ఇందుకు కారణం ఏంటో మాత్రం తెలీదు. నిజానికి ఈ విషయం ఉల్టా అని నాకు అనిపిస్తుంది. నేను చూసినంత వరకు మా ముందు జనరేషన్స్ వాళ్ళు మగవాళ్ళు ఎక్కువ నిద్రపోతారు, ఆడవాళ్ళు చాలా తక్కువగా నిద్రపోవడం నేను చూశాను. కబుర్లు, కాలక్షేపాలు. కాలక్షేపం కోసం చేసే కబుర్లలో మగవాళ్ళు ఎక్కువగా వార్తలు, రాజకీయాల గురించి, తమ ఉద్యోగ జీవితం గురించి మాట్లాడుకుంటారు.
ఆడవాళ్ళు మాత్రం ఆరోగ్యం, ఆహారం గురించి, వీటితో పాటు తమ సాటి స్త్రీల లొసుగుల గురించి కూడా ఎక్కువ మాట్లాడుకుంటారు. గురక విషయానికి వస్తే మగవాళ్ళలో 53% మంది గురక పెడితే ఆడవాళ్ళలో 23% మాత్రమే గురక పెడతారు. తనలో తాను మాట్లాడుకునే విషయానికి వస్తే మగవాళ్ళలో 12 మందిలో ఒక వ్యక్తి మాత్రమే తనలో తాను మాట్లాడుకుంటాడట. కానీ ఆడవాళ్ళు అలా కాదు, ఏడుగురిలో ఒక ఆవిడ తనలో తాను మాట్లాడుకుంటూ ఉంటుంది. శరీర ప్రేమ విషయానికి వస్తే మగవాళ్ళలో 68% మంది తమ శరీరాన్ని ఉన్నదున్నట్లుగా ప్రేమిస్తే ఆడవాళ్ళలో మాత్రం అలా కాదండోయ్. ఆడవాళ్ళలో 22% మందే ప్రేమించుకుంటారంట. అంటే ఆడవాళ్లకు తమ శరీరం పట్ల అసంతృప్తి ఎక్కువ అన్నమాట. ఇంకా అందంగా ఉండాలి, వాళ్ళు అందంగా ఉన్నారు, వీళ్ళు అందంగా ఉన్నారు, అలా మేనేజ్ చేయాలి, ఇలా మేనేజ్ చేయాలి, ఇలా ఎన్నో థాట్స్ అన్నమాట. ప్రేమ పాటలు వీటి విషయానికి వస్తే ఆడవారి కంటే మగాళ్ళు ప్రేమలో త్వరగా పడిపోతారు. ఎక్కువ కాలం పాటు ప్రేమలో మునిగి తేలుతారు. ప్రేమ విఫలమైతే గుండెలు బ్రద్దలై ఏడ్చి చచ్చేది కూడా ఎక్కువగా మగవాళ్లే. సింపుల్గా చెప్పాలంటే ప్రేమకు సంబంధించి మగవాళ్ళు ఆడవాళ్ల మీద ఆధారపడినంతగా ఆడవాళ్ళు మగవాళ్ళ మీద ఆధారపడరు అని రీసెర్చ్లు చెప్తున్నాయి. మీరేమంటారు ఈ విషయాల గురించి? బట్టతల విషయానికి వస్తే బట్టతల మగవాళ్ళకే ఎక్కువ, ఆడవారిలో అంతగా కనిపించదు. ఇంకా నేను కొన్ని సెక్స్కి సంబంధించిన విషయాలు నేను చెప్పదలుచుకోలేదు, చెప్పలేదు. ఓకే, ఈ వీడియో కనుక ఇన్ఫర్మేటివ్గా ఉంది అనిపిస్తే లైక్ చేసి షేర్ చేయండి. ఇప్పుడు చెప్పిన అంశాలన్నిటి మీద మీ అభిప్రాయాలేంటో కామెంట్స్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching this channel.